మహాకుంభమేళ ఇరవై ఆరు ఫిబ్రవరి మహాశివరాత్రితో ముగియనున్నది. ఈ మహాశివరాత్రితో ముగియనుండటంతో కుంభమేళలో పుణ్యస్నానాలు ఆచరించడానికి భక్తులు తండోపతండాలుగా విచ్చేస్తున్నారు. ఈ భక్తులతో ప్రయాగ్రాజ్ రైల్వే స్టేషన్ కిటకిటలాడుతుంది. సుమారు పది కోట్ల మంది జనాలు ఈ పుణ్యస్నానాలు ఆచరిస్తారని అధికారులు అంచనా వేస్తున్నారు. ప్రయాగ్రాజ్ రైల్వే స్టేషన్ మొత్తం భారీ బందోబస్తు ఏర్పాటు చేసి ఎప్పటికెప్పుడు భక్తులను తరలిస్తూ ఉన్నారు. అలానే ఘాట్ల వద్ద ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేసి ఉన్నారు. భక్తులు సమయం పాటించి జాగ్రత్తగా పుణ్య స్నానాలు ఆచరించి ముందుకు సాగాలని అధికారులు హెచ్చరిస్తున్నారు. రేపు, ఎల్లుండి ఇంకో రెండు రోజులు ఉండడంతో భక్తుల యొక్క రద్దీ పెరిగే అవకాశం ఇంకా ఉందని అధికారులు అంచనాలు వేస్తున్నారు.